హాయ్ అండి, ఆవకాయ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం. ముందుగా ఒక బాణీ పెట్టుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 ఎగ్స్ తీసుకున్నానండి. ముందు వీటిని ఫ్రైలా చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కకు తీసేసుకోవాలి. మళ్ళీ ఇందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం క్యాబేజీ, కొంచెం క్యారెట్ వేసుకొని కొంచెం వేయించుకోవాలి. దీనికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కొంచెంసేపు మగ్గ పెట్టుకోవాలి.
ఆయిల్ కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఆవకాయలో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కదా, సో కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. దీని మీద ప్లేట్ పెట్టుకొని సిమ్లో ఒక్క 2 మినిట్స్ మగ్గ పెట్టుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ఆవకాయ యాడ్ చేసుకోవాలి. జస్ట్ గ్యాస్ సిమ్లోనే ఉంచుకొని జస్ట్ కొంచెం ఇలా కలిపేసుకొని ఇందులో రైస్ యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఫస్ట్ ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర.
వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఆవకాయ ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి.